Srimatre నమః. నా సౌందర్యలహరి ప్రపంచానికి స్వాగతం అండి. ఇన్ని రోజులకి అమ్మవారి సంకల్పం వల్ల, అమ్మవారి దయ వల్ల నాకు కామాక్షి వ్రతాన్ని మొదలు పెట్టుకునే అవకాశం అమ్మ కల్పించారు. అమ్మ దయతోటి ఇవాళ నేను కామాక్షి అమ్మవారి వ్రతాన్ని మొదలుపెట్టాను. అయితే అందరూ విధి విధానాన్ని చెప్పమని అడుగుతున్నారు. నేను కూడా చేసిన వాళ్ళని అడిగి తెలుసుకొని చేస్తున్నాను. నా పేజీలో, నా ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ తెలియదు కదా, వాళ్ళందరి కోసం నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే కామాక్షి అమ్మవారి వ్రతం ఏంటంటే, ఏదో ఒక సంకల్పం, ఒక కోరిక చెప్పుకొని మనం అమ్మవారికి 16 శుక్రవారాలు కామాక్షి వ్రతాన్ని చేయాలి అంట. అయితే కామాక్షి వ్రతాన్ని చేసుకునేటప్పుడు మనం నవరాత్రికి ఏ విధంగా అయితే నిష్టగా ఉంటామో అలాగా అమ్మవారికి సంకల్పం చెప్పుకొని పూర్తిగా ఆ రోజు అమ్మవారి ధ్యానంలో ఉండడం చాలా మంచిదంట. అయితే కామాక్షి వ్రతాన్ని విధి విధానాన్ని అడుగుతున్నారు. అయితే అమ్మవారికి పుష్పార్చన చాలా ఇష్టం కదండి. అమ్మవారికి పుష్పార్చన చేయడం అంటే గన్నేరు పూలు అని చెప్పారు. మనకి దొరికిన పూలు బట్టి కూడా మనం రకరకాల పువ్వులతో కూడా చేసుకోవచ్చు. అయితే మొదట మన నిత్య పూజతో పాటు అమ్మవారికి ఒక పీఠం ఏర్పరిచి అమ్మవారికి పీట కింద చక్కగా పసుపు పెట్టి ముగ్గు వేసుకొని పీట పెట్టి, పీట మీద మళ్ళీ ముగ్గు, పసుపు, కుంకుమ పెట్టుకొని అమ్మవారిని ఆవాహన చేసేటప్పుడు, అంటే ఫోటో ఇప్పుడు కామాక్షి అమ్మవారి ఫోటో నా దగ్గర ఉంది కాబట్టి పెట్టుకున్నా, మీరు ఏ అమ్మవారి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. లలిత అమ్మవారైనా, కనకదుర్గ అమ్మవారైనా, ఏ అమ్మవారికైనా పెట్టుకొని అమ్మవారిని కామాక్షి అమ్మవారిని రూపంలో భావించి చేసుకోవచ్చు. అదే నా దగ్గర మొన్న కంచి వెళ్ళినప్పుడు అమ్మవారి విగ్రహం తెచ్చుకున్నాను కదా, నేను అష్టోత్తరం పువ్వులతో చేసుకున్నాను. అయితే పీట పెట్టిన తర్వాత మనం ఫస్ట్ తమలపాకు పెట్టి పసుపు వినాయకుడిని తయారు చేసుకొని పసుపు వినాయకుడిని పెట్టాలి. నేను ఇక్కడ లోపల పెట్టానండి, కాకపోతే పుష్పార్చన చేశాను కదా, ఆయన లోపల ఉండిపోయారు. ఆయన్ని ఆవాహన చేసిన తర్వాత మనము అమ్మవారిని పెట్టుకొని శివయ్యని కూడా పెట్టుకుంటే బాగుంటుంది కదా అమ్మ పక్కన. నా దగ్గర లింగం ఏమీ లేదు, అందుకని నేను చిన్న ఫోటో పెట్టుకున్నాను. అయితే ఇట్లా అందరినీ పెట్టేసుకొని వాళ్ళని చక్కగా మనం పుష్పార్చన చేసుకోవచ్చు. అయితే ఈ పూజకి నియమం ఏంటంటే తాంబూలం సమర్పించుకోవాలి. ఎప్పట్లాగే నవరాత్రి ఎలా చేస్తామో రోజు అలాగా మనము పాయసాన్న, అమ్మ పాయసాన్న ప్రియ కదా, అయితే పాయసాన్నాన్ని పెట్టడం మంచిది అమ్మవారికి. సాయంత్రము లలితా సహస్రనామం చదువుకుంటాను నేను. అయితే ఇప్పుడు మాత్రము నేను నిత్య పూజలో చదువుకునే వాటితో పాటు కామాక్షి అమ్మవారి అష్టోత్తరము, కామాక్షి స్తోత్రము చదువుకున్నాను.
తర్వాత నిత్య దీపాలు వెలిగించడంతో పాటు అమ్మవారి దగ్గర ప్రత్యేకంగా దీపంని వెలిగించాలి. కామాక్షి దీపాలు అందరి దగ్గర ఉంటే సరే, లేకపోతే మామూలుగా దీపారాధన చేసుకోవచ్చు. అయితే ఈ ప్రత్యేకత ఏంటంటే ఫస్ట్ వారము ఒక ప్రమిదని మనం వెలిగించాలి. ఫస్ట్ వారం మాత్రం ఒక ప్రమిద దీపాన్ని వెలిగించుకోవాలి. రెండో వారం 2 ప్రమిదలతోటి దీపాలని పెట్టుకోవాలి. అట్లా 16 వారాలు 16 శుక్రవారాలు అయ్యేటప్పటికి 16 ప్రమిదలతో దీపాలని పెట్టుకోవాలంట. అది ఏంటంటే వినాయకుడిని పెట్టుకొని మనం పూజ చేసేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలంట. ఆ సంకల్పం ఏంటి, మీ కోరిక ఏంటి అని చెప్పుకొని అమ్మవారికి పూర్తిగా 16 వారాల్లో ఈ కోరిక నెరవేర్చు తల్లి, ధర్మబద్ధమైన కోరిక మాత్రమే మనం అడిగి ఏ వ్రతాన్నైనా చేసుకోవాలి. అటువంటి కోరికని సంకల్పం చెప్పుకొని అమ్మ అది మాకు అన్ని విధాల మంచిదైతే మాత్రం నువ్వు తప్పకుండా మా కోరికను తీర్చు తల్లి అని చెప్పుకోవాలి. అయితే సాయంత్రం లలిత సహస్రనామం చదువుకునేటప్పుడు బెల్లం పానకము వడపప్పు పెట్టుకుంటే చాలా శ్రేష్టము అమ్మవారికి. అయితే వెళ్ళి ఈ రోజు మాత్రము ఇంట్లో ఉల్లిపాయ వెల్లుల్లి లేకుండా చూసుకుంటే మంచిది ఆహారంలో. ఇంకా మనం అట్లాగే తెలుసు కదా నవరాత్రికి ఏ నియమాలు పాటిస్తామో అట్లా పూర్తిగా వాళ్ళంతా అదే నియమంతో ఉండడం మంచిది. అమ్మవారికి పువ్వులు ఇష్టం కాబట్టి ప్రత్యేకంగా మాల వేసుకోవడము, అమ్మవారికి పుష్పార్చన చేసుకోండి. మీరు ఎంత చేసుకున్నా పుష్పాలతోటి అమ్మకి చేసుకుంటే భలే చక్కగా అనిపిస్తుంది కదా. అయితే ఫస్ట్ రోజు ప్రతి వారం కొబ్బరికాయ కొట్టుకోవచ్చు. నేను ఇంకా మొదటి వారం కాబట్టి కొబ్బరికాయ కూడా కొట్టాను. అయితే ఆదిశంకరాచార్యులు అమ్మని ఎలా భావించి పూజించుకున్నారో, ఈ కామాక్షి వ్రతం అనేది మరి ఎట్లా వచ్చిందనేది కూడా నాకు తెలియదండి. నాకు అక్కడ తమిళనాడులో మరి అందరు చేస్తారేమో, నాకు ప్రత్యేకంగా తెలియదు. అయితే నేనైతే చేసుకునేది ఒక సంకల్పం చెప్పుకున్నాను, కానీ ఆ సంకల్పం అమ్మ నెరవేరుస్తారు. అన్నిటికంటే నేను ఇష్టంతో చేసుకుంటాను. ఆవిడని చూసుకోవడం, ఆవిడ పూజ చేసుకోవడం, ఆ కళ కనిపించడం అవన్నీ నాకు ఇష్టంతో నేను చేసుకుంటాను. ప్రత్యేకంగా అమ్మని చూసుకోవడం అనేది నాకు ఇష్టం కదా, నేను ఆ సంకల్పంతోనే చేసుకుంటాను. ఇంకా అమ్మ నాకేం కావాలో అమ్మకి పూర్తిగా తెలుసు, ఆవిడ అన్నీ ఆవిడే చూసుకుంటారని నేను ఆలోచిస్తాను. అయితే పరమాచార్య వారు కూడా వచ్చిన తర్వాత కూడా కామాక్షి అమ్మవారి యొక్క మహిమ నేను రోజు రోజుకి చూస్తూ ఉన్నాను. మా ఇంటికి వచ్చాక మనం ఎంత పూజ చేసినా గురువుల యొక్క ఆశీర్వాదం ఉండాలి అంటారు కదా, ఆయన ఆశీర్వాదం ఏమో నాకు అమ్మ బాగా దగ్గర అయ్యారనిపిస్తుంది ఆయన వచ్చిన తర్వాత. అందుకని ఆయన్ని కూడా పూజలో పెట్టుకున్నాను ఇవాళ.
నడిచే కామాక్షి రూపం పరమాచార్యుల వారు. అలా ఇలా చేసుకున్నానండి మొదటి వారము అమ్మవారికి పూజ విధి విధానము. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్స్లో చేయండి. మీరు ఏదైనా సంకల్పం చెప్పుకొని మాత్రం చేసుకుంటే మాత్రం తప్పకుండా అమ్మ మంచి ఫలితాన్ని ఇస్తారంట. మనము ధర్మబద్ధంగానే కోరికలు కోరుకుంటాం కాబట్టి తప్పకుండా అమ్మ నెరవేరుస్తారు. అలా అన్నమాట. ఇంకా ఏముంది, తప్పకుండా ఇంకా అన్ని రోజు పూజలాగే ఇంకా అన్నీ చేసుకోండి ప్రతి శుక్రవారం. కాకపోతే 7 గంటల లోపు, 8, 7:30, 7 లోపు పూజ చేసుకోవాలి అంట. ఒకవేళ ఉదయం కుదరని వాళ్ళు ఉపవాసం ఉండనవసరం లేదు, టిఫిన్ చేసేసుకొని సాయంత్రం 6 గంటలకి చేసుకోవచ్చు అంట కామాక్షి వ్రతము. అట్లా ఉదయం కుదిరిన వాళ్ళు మాత్రం సాధ్యమైనంత వరకు ఉదయాన్నే చేసుకునే ప్రయత్నం చేయండి. ఇంకేమన్నా సందేహాలు ఉంటే నాకు కామెంట్స్లో మెసేజెస్ ద్వారా తెలియచేయండి. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉండి తీరుతాయి.